నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? ఇదిగోండి నా బీరకాయ పాదులు ఈ విధంగా చూడండి ఎంత బాగా పాకుతున్నాయో. కాయలు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక కాయ, అదిగోండి అవన్నీ పిందెలు. ఇదిగోండి ఇదొక కాయ, అటువైపు చూడండి ఫ్రెండ్స్, అటువైపు ఇదిగోండి చూడండి పిందెలు బాగా వస్తున్నాయండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు. ఇవి హెచ్సి గ్రూప్ వారు ఈ సీడ్స్ పంపించారండి. అప్పారావు గారు చాలా మంచి సీడ్స్ పంపించారండి. చూడండి ఎంతెంత ఉన్నాయి బీరకాయలు, సొరకాయలు బారుగా ఉన్నాయండి. చూసారండి ఎంత బాగున్నాయో. ఇంకా దొండకాయలు వంకాయలు మామూలే ఫ్రెండ్స్. ఈ సంవత్సరంలో నేను నాకు పాదులు వేసుకున్నాక మొట్టమొదటిగా వచ్చినటువంటి ఇవి కాబట్టి మీకు చూపించాలని అనిపించింది ఫ్రెండ్స్. అందుకనే ఈ వీడియో తీస్తున్నానండి. మనం ఇచ్చేది మీకు తెలుసు కదండి ఫ్రెండ్స్. మనం ఏమి డబ్బులు ఏమి వేస్ట్ చేయట్లేదు. మనకున్నటువంటి కిచెన్ కంపోస్ట్ ఫ్రెండ్స్. ఇంకేంటంటే ఆవుగెత్తం ఇచ్చుకుంటున్నామండి, జీవామృతము ఇవి ఇచ్చి మనం మన మొక్కలను పెంచుకుంటున్నామండి, ఆర్గానిక్గా తీసుకుంటున్నాము. ఇదిగోండి ఒక మునక్కాడ కోసానండి, మళ్ళీ ఒక ములక్కాడ వచ్చిందండి. క్యాంప్ వెళ్ళాలి ఫ్రెండ్స్ నేను, అందుకని నేను ఈ మళ్ళీ మా వాళ్ళు ఎవరన్నా హార్వెస్ట్ చేస్తారంటే ఇంత మంచిగా వచ్చినాయి ఒకసారి కూడా చూపించడానికి అవకాశం ఉండదేమో నాన్న ఆలోచనతో ఇప్పటికిప్పుడే ఈ వీడియో తీసేస్తున్నానండి. నాకు చాలా నిన్న కూడా ఒకళ్ళు వచ్చి దొండకాయలు వంకాయలు కోసుకెళ్ళారండి. ఇదిగోండి ఫ్రెండ్స్ పచ్చిమిరకాయలు కూడా నేను ఇంకా హార్వెస్ట్ చేయట్లేదండి. చూడండి అలా ఉండిపోయినాయో. మా మనవరాలు రావటం వల్ల మనవడు మనవరాలతో ఇంకా ఇదే కాలక్షేపం అయిపోతుందండి. గార్డెన్ ఏమో ప్రకృతి ఇచ్చినటువంటి ఈ వర్షము, అంతేకాకుండా వచ్చి మండిపోతాయి అవి మనం ఇచ్చేటువంటి బనానా ఫెర్టిలైజర్స్. వీటి వల్ల అక్కడ కూడా పచ్చిమిరకాయలు చూపించినాను, అవి కూడా పండిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. వచ్చిందా ఫ్రెండ్స్? ఈ చిన్న వీడియోనండి, ఇవి హార్వెస్ట్ చేసేద్దామండి. మొట్టమొదటిగా ఈ హార్వెస్ట్ ఒకసారైనా చేస్తే మనసు సంతృప్తిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇలాంటివన్నీ కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. కట్ చేసి ఒకసారి చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో చూడండి ఫ్రెండ్స్. మాకు కర్రీకి ఎంత బాగా సరిపోతాయి కదండి. అలాగే చూడండి ఫ్రెండ్స్ దొండకాయలు నిన్న కోసుకోగా ఇంకా ఇవి మిగిలాయండి. ఇదిగోండి ఒక 20 కాయలు ఉంటాయండి. అవి కూడా కోసేసి మా కూరకు సరిపోతాయండి. అవి కట్ చేసి మీకు చూపిస్తాను. బాగా కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూస్తున్నారండి, ఇక్కడ ఒక దోసకాయ ఉంది, 2 పిందెలు వచ్చాయి. నేను కూడా ఇప్పుడు చూసుకున్నాను, ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎలా వండుతారో రేపు కోసేస్తాను ఫ్రెండ్స్. ఇది కూడాను పప్పులో వేసుకోవాలి, మరి వండటం రాదు పిల్లలు. క్యాంప్ ఏం వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చడికి చాలా బాగుంటుందండి ఇలాంటివి. అక్కడ ఒక పిందె ఉంది చూడండి ఇటు. ఇప్పుడు నేను చూశాను ఫ్రెండ్స్, అందుకనే ఏదైనా మనకు కొత్త పంట మన గార్డెన్లోకి వచ్చిందంటే ఒక ఆనందం కదండి. అది మీతో షేర్ చేసుకుంటే అది చెప్పలేని ఇదండి. అందుకనే మళ్ళీ ఇక్కడికి వచ్చి చూశాను, దొండకాయలు కోస్తూ మీకు చూపించాలనిపించింది ఫ్రెండ్స్. రెండు ఫ్రెండ్స్, ఏమేమి కోసానో దొండకాయలు అన్నీ కోసుకున్నానో చూదురు కానీ పదండి. చూడండి ఫ్రెండ్స్, నా కర్రీకి సరిపడా ఒకరోజు బీరకాయలకి, ఒకరోజు దొండకాయలకి, అదేమో పప్పులో వేసుకోవటానికి, అంతే ఫ్రెండ్స్. చూసారండి మన గార్డెన్లో ఆర్గానిక్గా వచ్చినటువంటివి. మీరు కూడా ఈ ఆర్గానిక్ వెజిటబుల్స్ తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఈ చిన్న వీడియో అండి. నమస్తే ఫ్రెండ్స్.